నమస్తే, TVL astrology topic ఛానల్కి స్వాగతం. 2025 మే 22వ తేదీ గురువారం నాటి దిన ఫలితాలు. ఈరోజు చంద్రుడు కుంభరాశిలో పూర్వభద్రపద నక్షత్రం మీద సంచారం చేస్తున్నాడు. అధిపతి గురువు. అయితే తులారాశి వారికి ఫలితాలు. ఈ తులారాశి వారికి శుభకార్యాలకి ఈరోజు అనుకూలంగా ఉంది. దూర ప్రయాణాలకు అనుకూలం. విద్యార్థులు మంచి ఫలితాలు పొందేదానికి అనుకూలంగా ఉంది. ఇక దీర్ఘకాలిక పెట్టుబడుల నుంచి వారికి లాభాలు పొందేది కూడా ఉంటుంది ఈరోజు. వీరికి కుటుంబ మద్దతు ఉంటుంది ఈరోజు. ఒక ఆరోగ్యం బాగానే ఉంటుంది. అయితే జీవిత భాగస్వామి వల్ల ఒత్తిడి పెరిగేది ఎక్కువగా కనిపిస్తుంది. ఈ విషయంలో జాగ్రత్త తీసుకోండి. అయితే ఒక ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. పోటీ పరీక్షలకి అపీర్ అయ్యే వారికి సఫలత ఉంటుంది. నూతన ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. ఇక నూతన ప్రాజెక్ట్స్కి మంచి ప్రయోజనాలు ఉంటాయి. ఉద్యోగాల్లో మంచి అనుకూలతలు ఉంటాయి. గృహ శాంతి ఉంటుంది. శత్రు బాధలు తగ్గుతాయి అని చెప్పచ్చు. ఇక ఈ విషయాలన్నింటిలో కూడాను మంచి అనుకూలతలే ఉన్నాయి. ఒక జీవిత భాగస్వామి విషయంలోనూ ఆరోగ్య విషయంలోనూ తప్పితే ఆరోగ్యం కూడా బాగానే ఉంటుందని చెప్పచ్చు. ఇక పేరు ప్రతిష్టలకు మాత్రం కొంచెం తగ్గేది ఉంటుంది అనేది ఆ విషయాల్లో కేర్ఫుల్గా ఉండాలి అనేది. ఇక లక్ష్మీ పూజలు, విష్ణు పూజలు శ్రేయస్కరంగా ఉంటుంది అనేది చెప్పడం జరుగుతుంది.